మీకు డైజెస్టివ్ సిస్టమ్ ప్రాబ్లం ఏది వచ్చినా ఇమ్మీడియట్గా మీరు చేయాల్సింది మంచి చిక్కటి మజ్జిగ, పెరుగైనా పర్లేదు, ఫ్రెష్ ఉండాలండి, గుర్తుపెట్టుకోండి. పులిసింది, వాసన వచ్చేది అటువంటి తీసుకోవద్దు. మంచి చిక్కటి మజ్జిగ పెరుగో తీసుకొని దాన్ని డీప్ ఫ్రీజ్ చేయండి, అంటే ఫ్రీజ్లో పెట్టండి. ఫ్రీజ్లో పెట్టి చల్లగా ఉండాలి, ఓకే. లేకపోతే పాలైనా పర్లేదు, మీ ఇష్టం. కోల్డ్ మిల్క్ అయినా పర్లేదు, అంటే కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టినటువంటివి. So cold milk or cold butter milk or cold curd, ఈ మూడింట్లో ఏది దొరికితే అది తీసుకొని దాంతోపాటు ఒక పండిన బనానా, అరటి పండు బాగా పండింది, చక్కెరకేళి, అమృతపాణి రకరకాలు దొరుకుతాయండి, మీ ఇష్టం, మీ ఏరియాలో ఏది దొరికితే అది తాగండి, తినండి. ఆ రోజు మీకు అది క్లియర్ అయ్యేంత వరకు ఖచ్చితంగా క్లియర్ అవుతుంది. మీకు యూజువల్గా పొద్దున్న రాకపోవచ్చు, ఎందుకంటే మనం కాస్త హెవీ మీల్స్ తినేది మధ్యాహ్నం కాబట్టి. మధ్యాహ్నం తిన్న తర్వాత వచ్చింది అనుకోండి, ఇక వెయిట్ చేయండి, తిన్న తర్వాత ఒక వన్ అవర్ వెయిట్ చేయండి. ఒకవేళ కాలేదనుకోండి, అది క్లియర్ కాలేదనుకోండి, ఇంక స్టార్ట్ చేయండి.